హలో అండి, నేను చెప్పే ఈ స్టోరీ ఏది ఉచితం కాదు. అంతేకాకుండా మీ కష్టం ఇంకా సంకల్పం మీ జీవితాల్ని మార్చేస్తుంది. చుట్టూ కొండలు, చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న ఇల్లు. దాంట్లో ఇరవై ఏళ్ల కుర్రాడు. ఆ అబ్బాయి పేరు రమేష్. రమేష్ కి చాలా పెద్ద కోరికలున్నాయి. తను ఒక పెద్ద రెస్టారెంట్ పెట్టాలని, ఇంకా తన లైఫ్ లో పెద్ద సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవ్వాలని. కానీ మనం అనుకున్నట్టు జీవితం అంత ఈజీగా ఉండదు. రమేష్ వాళ్ళ ఫ్యామిలీ ఆర్థికంగా చాలా దీనంగా ఉంటుంది. రమేష్ వాళ్ళ నాన్న ఒక మెకానిక్, ఇంకా వాళ్ళమ్మ వంట చేస్తుంది అందరింట్లో. రమేష్కి ఒక చెల్లెలు కూడా ఉంది. తనకి పది సంవత్సరాలు. రమేష్ అంటే చాలా ఇష్టం. తనని ఒక హీరోలాగా చూస్తుంది. చల్లగాలి, సాయంకాలం పూట అలా చుక్కల్ని చూస్తూ ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు రమేష్. నేను ఏదో ఒకటి చేయాలి నా ఫ్యామిలీ గురించి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. కానీ అలా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎలా చూసుకోవాలి అని ఆలోచిస్తూ అలా కూర్చుండిపోయాడు. మరుసటి రోజు ఉదయం రమేష్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి తను ఏం కోరుకుంటున్నాడు, అసలు ఏం అవ్వాలనుకుంటున్నాడు అంత వివరంగా వాళ్ళ నాన్నకైతే చెప్పాడు. అంతా విన్నాక ఒకటే మాట చెప్పాడు, మనం ఎంత కోరుకున్నా అది అంత ఉచితంగా రాదు అని. దాని గురించి మనం పోరాడాలి, దానికోసం మనం ఎంత చిన్నగా మొదలుపెట్టినా పర్లేదు అని. రమేష్ వాళ్ళ నాన్న మాటలు విన్నాక చాలా ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా చాలాసేపటి తర్వాత తనకైతే ఒక ఆలోచన వచ్చింది. తను ఉండే గ్రామంలో అందరికీ ఫ్రెష్ బ్రెడ్ అంటే చాలా ఇష్టం. కానీ అది కొనుక్కోవాలంటే పట్నం వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. అదిదో ఇక్కడే నేను అమ్మితే ఎలా ఉంటుంది అని ఆలోచన అయితే వచ్చింది. కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది. అదేంటంటే రమేష్ దగ్గర బ్రెడ్ కొనే అంత డబ్బులు లేవని. వెంటనే రమేష్ కి ఒక ఆలోచన వచ్చింది. పట్నంకెళ్ళి బేకరీ ఓనర్నైతే ఒకసారి అడుగుదామని. ఆ బేకరీ ఓనర్ పేరు రవి. అతను ఎవరిని అంత సులువుగా నమ్మడు. అతన్ని నమ్ముకొని రమేష్ చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అలా బేకరీ దగ్గరికి వెళ్ళాక, సార్, మీ బ్రెడ్లని నేను మా గ్రామంలో అమ్ముదాం అనుకుంటున్నాను, నాకు ఒక వారం పాటు అప్పుగా ఇస్తారా? వారం తర్వాత నేను ఆ బ్రెడ్లని అమ్మేశాక మీకు డబ్బులు చెల్లిస్తాను అని రమేష్ అయితే ఆ ఓనర్తో చెప్పాడు. అలా చెప్పాక రవి రమేష్ ని ఒకటే మాట అడిగాడు, అసలు నేను నిన్ను ఎలా నమ్మివ్వాలి అని. దానికి రమేష్ ఇలా చెప్పాడు, నాకు ఒక సంకల్పం ఉంది, దాని గురించి నేను ఎంతైనా కష్టపడతాను, నన్ను నేను చూపించుకోవాలి అందరి ముందు. అలా చెప్పాక చాలాసేపు ఆలోచించి రవి, సరే నేను నీకు ఇస్తాను ఒక వారం పాటు, కానీ నువ్వు నాకు డబ్బులు చెల్లించకపోతే నువ్వేం మళ్ళీ కంగారు పడకు, మళ్ళీ తిరిగి ఎప్పుడైనా రా బేకరీకి అని చెప్పాడు. రమేష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మరుసటి రోజు ఉదయం వాళ్ళ గ్రామానికి బ్రెడ్ అయితే తీసుకెళ్లి ఒక పార్క్ దగ్గర నించొని అమ్మడం అయితే మొదలుపెట్టాడు. రండి రండి, చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెష్ బ్రెడ్ అని ఎంత అరిచినా కూడా జనాలు కొనడానికి అస్సలు ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఇది ఫ్రెష్ బ్రెడ్డా కాదా అని ఒక సందేహం. రమేష్కి ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది, మనం కస్టమర్స్కి కొంచెం టేస్ట్ చూపిస్తే వాళ్ళకి అది నచ్చితే డెఫినెట్గా బ్రెడ్ తీసుకుంటారు అని. ఒక కస్టమర్ రాగానే తనకైతే కొంచెం టేస్ట్ చూపించాడు. తనకి ఆ బ్రెడ్ బాగా నచ్చి బ్రెడ్ అయితే తీసుకున్నాడు. అలా సాయంత్రం వరకు తన దగ్గర ఉన్న బ్రెడ్స్ అన్ని కంప్లీట్ అయిపోయి తనకి చిన్న లాభం అయితే వచ్చింది ఆ రోజుకి.
అదే రోజు సాయంత్రం బేకరీకి వెళ్ళి మళ్ళీ ఓనర్కి రమేష్ డబ్బులు అయితే ఇచ్చేశాడు. ఇంకా ఓనర్ అయితే, నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావు కదా, సరే రేపు మళ్ళీ రా అని చెప్పాడు. రమేష్ చాలా కష్టపడేవాడు. ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి నడుచుకుంటూ బేకరీకి వెళ్ళి అక్కడి నుంచి బ్రెడ్ తీసుకొచ్చి ఇక్కడ గ్రామంలో అమ్మేవాడు. ఒక రెండు నెలల తర్వాత రమేష్ తన కూడబెట్టిన మనీతో ఒక చిన్న బండి అయితే కొన్నాడు. దాని మీద ఎక్కువ బ్రెడ్లు తీసుకొచ్చి అమ్మొచ్చు అని. ఒకరోజు ఒక కస్టమర్ ఇలా సలహా ఇచ్చాడు, ఎందుకు నువ్వు నీ ఓన్గా బ్రెడ్ తయారు చేయొచ్చు కదా, నువ్వు బాగా అమ్మగలుగుతావు, నీ ఓన్గా నువ్వు తయారు చేస్తే నీకు ఇంకా మంచి ప్రాఫిట్ వస్తుంది కదా అని. రమేష్కి ఐడియా చాలా బాగా నచ్చింది. కానీ ఒక్కసారిగా భయమేసింది, ఎందుకంటే తన లైఫ్లో ఎప్పుడూ బ్రెడ్ తయారు చేయలేదు కదా. రమేష్ ఒకటి రియలైజ్ అయ్యాడు, ఏంటంటే ఏది ఉచితంగా రాదు. మన సక్సెస్ అయినా, మన తెలివైనా, లేకపోతే మన ఎదుగుదలైనా. సో నేను సక్సెస్ అవ్వాలి అంటే నేను రిస్క్ తీసుకోవాలి, దాంట్లో నుంచి నేర్చుకోవాలి. రమేష్ ఆలోచిస్తున్నాడు, అసలు బ్రెడ్ని తయారు చేయడం ఎలా నేర్చుకోవాలి అని. ఇంకా నేను ఇలానే ఉంటే ఓనర్కి లాభాలు తెప్పించడం తప్ప నాకు నేను ఎప్పుడు ఎదుగుతాను అని. కానీ ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే అసలు రమేష్కి బ్రెడ్ తయారు చేయడమే రాదు. నెక్స్ట్ డే మార్నింగ్ రమేష్ బేకరీకి వెళ్ళి రిమైనింగ్ పేమెంట్ అంతా పే చేశాక, సార్ నాకు బ్రెడ్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తారా? రవి ఆశ్చర్యంగా చూసి, నేను నీకెందుకు నేర్పివ్వాలి? ఒకవేళ నీకు నేర్పిస్తే నువ్వు నా దగ్గర బ్రెడ్స్ కొనవు, అప్పుడు నా బిజినెస్ దెబ్బతింటుంది కదా అని చెప్పాడు. అవును సార్, మీరు చెప్పింది కరెక్టే. నాకు మొట్టమొదటి ఛాన్స్ ఇచ్చిన వ్యక్తిని నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోను. ఇన్ కేస్ నా లైఫ్లో నేను సక్సెస్ అవుతే మీ బేకరీకి కూడా నేను హెల్ప్ చేస్తాను. రవి కాసేపు ఆలోచించి, బ్రెడ్ తయారు చేయడం అంత ఈజీ కాదు, దానికి సమయం, ఓపిక, ఇంకా కష్టపడడం ఇవన్నీ నీలో ఉంటే నేను నీకు నేర్పిస్తాను అని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రమేష్ సూర్యుడు ఉదయించక ముందే ఇంకా బేకరీకి అయితే బయలుదేరిపోయాడు. ఇంకా రవి కూడా చాలా సీరియస్గా నేర్పిస్తున్నాడు, పిండి ఎలా కలపాలి పర్ఫెక్ట్గా బ్రెడ్ తయారు చేయడానికి అని అయితే నేర్పిస్తున్నాడు. మొదటి రోజైతే రమేష్ చాలా భయపడ్డాడు. చేతులు వణుకుతూ వణుకుతూనే బ్రెడ్ అయితే తయారు చేశాడు. ఒకటి సాఫ్ట్గా, ఒకటి హార్డ్గా అయితే వచ్చాయి. ఇంకా నెక్స్ట్ డే కొన్ని బ్రెడ్స్ అయితే తయారు చేశాడు, కానీ అస్సలు ఫలితం లేదు. ఇంకా తనకి తాను అనుకున్నాడు, నాకు ఇది కరెక్ట్ కాదేమో, ఇంకా నేను చేయలేనేమో, ఇంకా వదిలేద్దాము అన్న స్టేజ్కి అయితే వచ్చేసాడు. తర్వాత వాళ్ళ నాన్న చెప్పిన మాటలు అయితే గుర్తొచ్చాయి, ఏది ఉచితంగా రాదు అని. ఇంకా తను ఏదైతే మిస్టేక్స్ చేశాడో దాంట్లో నుంచి నేర్చుకోవడం అయితే మొదలు పెట్టాడు. ప్రతిరోజు బేకరీకి ఒక సంకల్పంతో వచ్చేవాడు. స్టెప్ బై స్టెప్ నేర్చుకొని మరీ బ్రెడ్ తయారు చేశాడు. స్లోగా బ్రెడ్ తయారు చేయడంలో కూడా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చింది. ఒక రెండు వారాల తర్వాత రమేష్ తను చేసిన బ్రెడ్ అయితే ఓనర్కి చూపించాడు. తను చూశాక, నువ్వు ఇది పర్ఫెక్ట్గా చేస్తావు, నువ్వు రెడీ అయిపోయావు ఇప్పుడు బ్రెడ్ తయారు చేయడంలో అని చెప్పాడు. అలా చెప్పాక రమేష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెంటనే ఓవెన్ అయితే రెంట్కి తీసుకొని ఇంట్లోనే బ్రెడ్ తయారు చేయడం అయితే మొదలు పెట్టాడు.
ఇంకా తన కష్టాన్ని చూసి రమేష్ ఫ్యామిలీ చాలా ఆశ్చర్యపోయింది. రమేష్ వాళ్ళ చెల్లి కూడా బ్రెడ్ ప్యాకింగ్ చేయడంలో హెల్ప్ చేసేది. రమేష్కి పడుకోవడానికి చాలా లేట్ అవుతుందని ఇంకా మిడ్ నైట్లో కూడా టీ పెట్టిస్తూ ఉండేది. రమేష్ ఇంకా బ్రెడ్ ఒకటే తయారు చేయడం కాకుండా కుకీస్, పేస్ట్రీస్ ఇవి కూడా తయారు చేసి అమ్మేవాడు. గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ రమేష్ చేసే బేకరీ ఐటమ్స్ చాలా బాగా నచ్చాయి. ఇంతకుముందు ఎప్పుడు తినలేదని చాలా బాగా పొగిడేవాళ్ళు. కానీ జీవితంలో సక్సెస్ అంత ఈజీగా రాదు కదా. ఒకరోజు కొత్తగా ఒక అతను బేకరీ ఓపెన్ చేశాడు. అతని పేరు సూర్య. కొత్తగా స్టార్ట్ చేసిన బేకరీ చాలా పెద్దగా, మంచి డెకరేషన్తో, చాలా కలర్ఫుల్గా డిజైన్ డిజైన్తో ఉండేది. జనాలు కూడా చాలా ఇష్టపడేవారు ఆ బేకరీకి వెళ్ళడానికి. రమేష్కి అర్థమైపోయింది తన బిజినెస్ డౌన్ అయిపోయిందని. చాలా భయపడ్డాడు, తన పడ్డ కష్టమంతా వృధా అయిపోతుందా అని. అలా భయపడితే ఎలాంటి యూజ్ ఉండదని, ఇంకా భయపడకుండా వచ్చే కస్టమర్లని మీకు ఆ కొత్త బేకరీలో నచ్చిందేంటి, ఇక్కడ నచ్చిందేంటి, ఇంకా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అని వాళ్ళ సలహాలు అయితే తీసుకున్నాడు. వాళ్ళ షాప్ అయితే చాలా నీట్గా ఇంకా క్లీన్గా ఉంటుంది. ఇంకా కుకీస్ అండ్ పేస్ట్రీస్ అయితే వెరైటీ వెరైటీ డిజైన్స్తో అయితే ఉంటుందని కొందరు కస్టమర్స్ అయితే చెప్పారు. రమేష్ ఒకటి బాగా రియలైజ్ అయ్యాడు, తను ఒక మంచి బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచించాలి అని. ఇంకా తన దగ్గరున్న సేవింగ్స్ మొత్తం కలిపి షాప్కి నీట్గా పెయింటింగ్ అయితే వేపించాడు. తర్వాత కేక్స్కి కానీ కుకీస్, పేస్ట్రీస్ కానీ ఎలా డిజైన్ చేయాలో నేర్చుకుని మరీ అలా తయారు చేశాడు. తర్వాత స్లోగా ఇంకా ఫ్రీగా ఇవ్వడం మొదలు పెట్టాడు టేస్ట్ కోసం. ఇంకా కస్టమర్స్ అందరూ స్లోగా స్లోగా రావడం అయితే మొదలు పెట్టారు. ఒకరోజు సాయంకాలం పూట ఒక పెద్దావిడ రమేష్ దగ్గరికి వచ్చి, నేను ఎంతో మంది యువతల్ని చూసా, కానీ నీలాగా ఎవరినీ చూడలేదు. నీ పొజిషన్లో ఉన్న వాళ్ళు అందరూ వదులుకునే వాళ్ళు, కానీ నువ్వు మాత్రం ధైర్యంగా నిలబడ్డావు. అందుకే మేమందరం నిన్ను నమ్ముతాము. ఇంకా కొన్ని నెలలు అలా గడిచిపోయి తన బిజినెస్ కూడా చాలా బాగా గ్రో అయింది. ఇంకా ఒక మంచి షాప్ రెంట్కి తీసుకునేంత మనీ కూడా ఉన్నాయి. రమేష్ ఒక షాప్ అయితే తీసుకున్నాడు, కానీ సూర్య బేకరీ అంత పెద్దదైతే కాదు. ఇంకా దానికి పేరు కూడా రమేష్ ఫ్రెష్ బేక్స్ అని కూడా పెట్టాడు. రమేష్ సూర్యోదయం ముందే లేచి ఫ్రెష్గా బ్రెడ్ తయారు చేసి షాప్ అయితే నవ్వుతూ ఓపెన్ చేసేవాడు. వాళ్ళ మదర్, సిస్టర్ కూడా తనకి హెల్ప్ చేసేవారు. వాళ్ళ మదర్ అకౌంట్స్ చూసుకునేది, ఇంకా వాళ్ళ సిస్టర్ అయితే ఇంకా వచ్చే కస్టమర్స్ వాళ్ళందరినీ పలకరిస్తూ ఉండేది. ఇప్పుడు వాళ్ళ సిస్టర్కి అయితే eleven years. Ramesh fresh bakery అంటే ఆ ఊర్లో తెలియని వాళ్ళే ఉండరు, అంత టేస్టీగా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు రమేష్ వాళ్ళ పేరెంట్స్ అయితే. కానీ రమేష్ జీవితంలో మాత్రం పరీక్షలు వస్తూనే ఉంటున్నాయి. ఒకరోజు రమేష్ షాప్ క్లోజ్ చేసే టైంకి ఏదో పొగవాసన వస్తుందని షాప్ లోపలికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఓవెన్ దగ్గర మంట అంటుకుంటుంది. ఇంకా ఇమ్మీడియట్గా వాటర్ తెచ్చి మంటలైతే ఆర్పేస్తాడు. అప్పటికి చాలా వస్తువులు అయితే డ్యామేజ్ అయి ఉంటాయి. మరుసటి రోజు ఉదయాన్నే జనాలందరూ రమేష్ బేకరీ దగ్గరికి వచ్చి ఇంకా ఇతని పని అయిపోయింది అని విమర్శించడం మొదలు పెట్టారు. ఇంకా చాలా బాధపడ్డాడు.
ఇది అయిపోదు, ఇది నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటాను అని చెప్పి ఇంకా నేను ఎన్నో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను, ఇది కూడా నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ముందు అడుగైతే వేస్తాను. తన దగ్గర ఉన్న సేవింగ్స్ అంతా కలిపి ఇంకా ఏవైతే డ్యామేజ్ అయినాయో దానికి రిప్లేస్ చేద్దాము అని అన్ని క్యాలిక్యులేట్ చేశాడు. కానీ దానికన్నా ముందు ఎవరైతే తనకి ఫస్ట్ ఛాన్స్ ఇచ్చారో ఆ బేకరీ ఓనర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకైతే మీ దగ్గర నుంచి ఒక సలహా కావాలి, ఇంకా నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నా, నా పొజిషన్లో ఉంటే మీరైతే ఏం చేస్తారు అని అయితే అడిగాడు. రమేష్, నేను నీకు సొల్యూషన్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆన్సర్ నీ దగ్గరనే ఉంది, నువ్వే చెప్పవాడి కదా ఏది ఫ్రీగా రాదు అని. ఇంకా నువ్వైతే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసావో మళ్ళీ అక్కడి నుంచే మొదలుపెట్టు. ఇంకా అలా మాటలు విన్నాక రమేష్ ఆలోచించాడు, తన దగ్గర ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో వాటితోనే ఇంట్లో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని. ఇంకా గ్రామంలో ఉన్న వాళ్ళ ప్రజలందరికీ చెప్పాడు, ఇంకా నేనైతే చిన్నగా ఇంట్లోనే స్టార్ట్ చేస్తున్నా, మీకైతే ఐటమ్స్ అని నేను ప్రొవైడ్ చేస్తాను, ఇంతకు ముందు ఎలా బెస్ట్ ఇచ్చానో ఇప్పుడు కూడా అలాగే ఇస్తాను అని వాళ్ళకైతే మాటిచ్చాడు. గ్రామంలో ఉన్న ప్రజలందరూ రమేష్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా తను ఆ కష్టానికి భయపడకుండా ముందు అడుగు వేస్తూనే ఉన్నాడు అని. కొందరు గ్రామస్తులు అయితే ఇంకా తనకైతే హెల్ప్ చేయడం మొదలు పెట్టారు. అలా కొన్ని నెలల తర్వాత తను మళ్ళీ షాప్ అయితే ఓపెన్ చేశాడు. ఇంకా మంచి పెయింటింగ్ తోటి, మంచి డెకరేషన్స్ తోటి బేకరీలో కొత్తగా కప్ కేక్స్ ఇంకా మఫిన్స్ కూడా యాడ్ చేశారు. గ్రామస్తులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా కొత్తగా యాడ్ చేసిన ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయని చాలా పొగిడారు. ఈ స్టోరీ మొత్తంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కోరిక కోరుకోవడం తప్పు కాదు, కానీ ఆ కోరిక నెరవేర్చుకోవడానికి దానికి తగ్గట్టు మనం కష్టపడాలి, ఇంకా ఎన్నో త్యాగాలు కూడా చేయాలి. సెకండ్ పాయింట్, మనం జీవితంలో ఒక్కసారి ఫెయిల్ అయితే ఇంకా అదే జీవితం ఎండ్ అయినట్టు కాదు, అందులో నుంచి మనం చాలా నేర్చుకొని ఇంకా స్ట్రాంగ్గా గ్రో అవ్వాలి. థర్డ్ పాయింట్, ఫస్ట్ నీకు నువ్వు హెల్ప్ చేసుకో, ఆ తరువాత నీ కష్టాన్ని చూసి వేరే వాళ్ళు నీకు సహాయం చేస్తారు. ఫోర్త్ పాయింట్, ఎప్పుడు మనం దేన్ని వదిలిపెట్టొద్దు. ఏదైనా కష్టం వచ్చింది అంటే మనం వచ్చే సక్సెస్ని ఈ కష్టం మనం ఫేస్ చేయాలి అని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏది మనకి ఫ్రీగా రాదు, కానీ మనం ఏదైనా సాధించగలుగుతాం.